నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని పెద్దమ్మ ఆలయం వద్ద తెలంగాణ రాజ్యాధికార పార్టీలో కొత్త సభ్యుల చేరికలు ఘనంగా జరిగాయి. పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న ఆదేశాలతో రాష్ట్ర కార్యదర్శి మరియు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఆకుల హనుమండ్లు ఆధ్వర్యంలో ఈ చేరికల కార్యక్రమం నిర్వహించబడింది.
ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యదర్శిని, అలాగే ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిని. ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరికలు మొదలైనవి. ఈ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో చేరికలు ఇవాళనే షురు. అందులో భాగంగా మారంపల్లి మధు గారిని పట్టణ యూత్ అధ్యక్షుడిగా నియమించడం జరుగుతుంది. మరియు ఆకుల అంజయ్య గారిని రైతు విభాగం అధ్యక్షుడు, కాన్స్టిట్యున్సీ రైతు విభాగం అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. వీళ్ళిద్దరినీ తొలి రోజు పెద్దమ్మ తల్లి సాక్షిగా పెద్దమ్మ తల్లి ఆవరణలో కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. వారు తెలంగాణ రాజ్యాధికార పార్టీకి విస్తృత సేవలు అందించి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఆశిస్తున్నాను. మరియు మెట్పల్లి పట్టణం మరియు మండలాలలో పార్టీని బలోపేతం చేసి పల్లెలు పట్టణాలు కలిసి పార్టీని బలోపేతం చేస్తాయని, దానికి వీరి కృషి చాలా అవసరమని కోరుతున్నాను. Thank you.